ఇప్పుడు మనం రైతుల ఆర్థిక పరిస్థితిని చూసుకోవాలి, ఇట్ట కూడా చూసుకోవాలి. ఆర్థిక పరిస్థితి బాగా ఉండి మీరు మేము చెప్పింది చేసుకుంటుంటే దిగుబడులు విపరీతంగా వస్తాయి. ఇంకా మా మాట విని ఎవ్వరు చేయలే, నేను ఒకటి చేసుకున్నా, అది నా సొంత ఇది కదా. బోర్లు పడినా నేనే, ఇట్ట పడినా నేనే, ఎవడు ఏం లేదు.
ప్రయోగం నష్టమైనా
అట్లని మనం చేసుకున్నాము, అన్నీ తెలిసి పెట్టుకున్నాము. కానీ పాటించుకున్న వాళ్ళు మీరు పాటిస్తే మాత్రం అసలు మనకు డోకానే లేదు.
మీరు ప్రయోగం చేసి బయటికి వదిలితేనే కదా సార్ ఇప్పుడు రైతులు.
ప్రయోగం ఎప్పుడో చేసాము, ఇప్పుడు కాదు, ఎప్పుడో వ్యవసాయం చేసుకునేటప్పుడు వదులుకున్నాము. సార్ ఏంది ఎంత ఒత్తుకు పెట్టుకున్నారు?
మావి పొలాలు ఏం మామూలు పొలాలే కదా సార్, రేగడి పొలాలు కాదు కదా.
ఇంతకన్నా ఎక్కువ రావు సార్.
అంతే ఇంకా మిరపకాయ పడ్డదని ఉద్దేశంతో 3.5కి వచ్చేసినాం.
ఇదేంటి కాదు, ఇది ఇట్ట మొక్కకు మొక్కకు మరీ దగ్గర కదా అంటున్నా,
అవునవును, డ్యామేజ్ అయితే సార్ ఇవి.
ఎట్ట డ్యామేజ్ అవుతాయి?
ఈ వర్షంతో లేకుంటే రేపు పాపనం మార్చినప్పుడు అట్లా పాపనం మార్చినప్పుడు అయితే, లేకుంటే ఈ వర్షానికి కూడా ఎగిరిపోతాయి, వర్షం లేకుంటే కూడా ఎగిరిపోతాయి కదా. ఇప్పుడు నిన్న నాటినాం కాబట్టి తెలుస్తుంది, కానీ మాకు ఇంతకుముందు
వర్షం లేకపోయినా డ్రిప్ పెడతారు కదా,
డ్రిప్ పెట్టినా కూడా ఉండవు సార్. ఎంతైనా వర్షందే కూల్ అయితేనే ఈ బాడీ మొత్తం టోటల్గా ల్యాండ్ మొత్తం
టోటల్ ల్యాండ్ ఫుల్ కావాలి.
కూల్ అయితే మనకు ఉంటుంది సార్. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా ఈ డ్రిప్ వరకే కూల్ అవుతాయి కదా సార్.
ఏమో చూద్దాం మళ్ళీ, ఒత్తుగా ఉన్నాయి నాకు.
లే మంచిగానే వస్తుంది సార్.
ఎందుకంటే మీ అనుభవం మీ
లాస్ట్ ఇయర్ 3.5 వేసిన వాళ్ళకే బాగా వచ్చింది సార్. 3.5 వేసిన వాళ్ళకే బాగా వచ్చింది.
అంటే మీ నెలకు 3.5నే కరెక్ట్.
3.5 కరెక్ట్. పొలాలు నల్ల రేగళ్ళు అయితే
బాగా నల్ల రేగడిలు ఉంటే 4 సరిపోతుంది.
వస్తాయి
అయితే ఏరియా పెట్టి ఏరియా కూడాను మారుతుంది కదా.
నీకు. మళ్ళీ మనకు కావాలంటే మీరు కర్నూలు ఏరియా పోతారు కదా సార్. కొద్దిగా మన ఎర్రవల్లి చౌరస్తా కాడ నుంచి ఒక 15 కిలోమీటర్లు పోతే రేగడి భూములు స్టార్ట్ అవుతాయి. వాటర్ ఉండదు అలా, ఎందుకు వాటర్ లేకుండా సబ్సిడీ వర్షానికే పండేటివి ఉంటాయి, పండేటి ఆ పొలాలు మళ్ళీ బ్రహ్మాండంగా వస్తాయి.
పండుగ పండు
మావి మళ్ళీ ఈ పల్లికి దానికి బాగుంటాయి, మళ్ళీ పల్లికి బాగుంటుంది మళ్ళీ.
పత్తి ఆమె పల్లికి బాగుంటుంది. ఎందుకంటే పల్లి ఎక్కువ తడి కూడా ఉండకూడదు.
ఇది దీంట్లో కొద్దిగా ఈ ల్యాండ్లో ఈ మిర్చికి న్యూట్రిషన్ డెఫిషియన్సీ కూడా ఎక్కువనే సార్.
మిర్చి ఉల్టి దగ్గర వస్తుంది కదా.
అవును,
మీరు డ్రమ్ములో మనం ఒక లీటర్ నీళ్ళకి 10 ml కడిగి మందును పోసుకుని, ఒకవేళ మీరు నారుగా పీకి నాటుతానంటే నారును పీకి కొద్దిసేపు దాన్ని పెట్టేసి, వేరులు కాదు కాడ కూడా తడవాలి.
వేర్లు తడిపి
అయినా వేరుకు పోయినా కొద్దిగా దూరం అంత దూరం కాడ తడిచేట్టుగా మీరు ముంచి బయట పెట్టి నాటుకున్నారు అనుకోండి, ఇది అసలు
అటానే వేయచ్చు, లేకుంటే డ్రిప్లో కూడా వదలొచ్చు కదా సార్,
డ్రిప్పులో వదిలితే కిందికే పోతాయి.
కిందికే పోతుంది.
మనకు ఉల్టి దగ్గర వచ్చేది ఏడునే వస్తుంది కదా.
దీని నుంచి ఇది ఇంతవరకు నొక్కినట్టుగా అయిపోతుంది.
అవును.
Correct sir.
అవి అరి కింద పడుతుంది అంతే.
కింద కూడా పడదు, చక్కగానే ఉంటాయి. న్యూట్రియన్స్ పైన పోనీయదు. వీళ్ళ తోలంతా పోయాయి కదా, ఆ నుంచి ఎండిపోతుంది.
ఇంకా ఆడికే ఇంకా ఎండిపోతుంది సార్.
ఆ బాధలు తగ్గుతాయి.
అవును.
సరే, ఇప్పుడు ఒకవేళ నువ్వు అంత చేసుకోవాలంటే నువ్వు అంత వన్ సైడ్ పెట్టినావు కదా, ఏ స్ప్రేర్ను ఏ స్ప్రేర్ను పట్టుకుని చెట్టుకు మీద పట్టుకునేది.
ఇప్పుడు అయిపోయింది. ఇవి ఏమైనా ఉంటే పడాల. చేసి సార్.
ఇప్పుడు లైన్గా ఇట్లా దీని మీద ఇట్లా పడుతుంది.
వాటర్ ఎక్కువ వాడాలనుకుంటే నాజిల్ తీసి పెట్టొచ్చు.
నాసిలు తీసి పెడితే మరీ టూ మచ్ వాటర్ వెళ్ళిపోతుంది. ఇప్పుడే కొట్టుకున్నారనుకో అసలు ఒక్క మొక్క కూడా పోదు. ఎందుకంటే ఓసూరులో మనం ఇచ్చాం, 4 సార్లు వేసాం. మళ్ళీ ఎండాకాలం వేస్తారు కదా, 4 సార్లు నాటినా కానీ అప్పుడు కూడా చచ్చిపోయింది.
లాస్ట్
ఒకటికి మరి ముంచి పెట్టరంటే ఒక్క నారు కూడా సార్ వాడి.
మందు ఒకటి సార్ ప్రతి ఫాములకి మన ఫాములో కరెక్ట్గా నార్లు అంటిండే ఇక్కడ ఈ తర ఉండేది. ఎక్కడ అంతా ఫెయిల్యూర్, అంతా 50% పోయి మళ్ళీ పుడిచి మళ్ళీ పుడిచి పుడుతూనే ఉన్నారు. ఇంకా
టోటల్ గా ఇంత మాత్రం నీట్ గా అంటే చిన్నది పెద్దది డిఫరెంట్ అంటే నార్లు అంట్లే
మీరు ఇచ్చింది కదా మాకు అక్కడ వచ్చినప్పుడు మేము ఆ నీళ్ళు అద్దె పెట్టిండని.
నీళ్ళు అద్దెచ్చే
సరే, సంవత్సరానికి ఏదో ఒకటి కొత్తది వస్తే
చూద్దాం.
లేదు సార్, అది మనం వేర్లు మనం ముంచి పెట్టేది కొంచెం పర్వాలేదు సార్, బాగుంది అది, బాగుంది అది, బాగుంది సార్.
మంచిదే కదా. ఈ వేర్లు మించి పెట్టాలి.
అది
అది తగిలి మందే, కానీ మనం పోసుకునేందుకన్నా ఒకటే వారి మిర్చి పెట్టేసినామంటే మళ్ళా సెట్.
అది వేరు మొత్తం అది దీంట్లో ముంచి పెడతాం సార్, అది మొత్తం కవర్ బాగుంటుంది సార్. మేము నాటేసి బయట ఏమైనా కెమికల్ తెచ్చి దానికి ఎన్ని సార్లు బుడాలు పోస్తూనే ఉంటాం మనం సార్.
డ్రంచింగ్ చేస్తాను
వీక్లీ 2 టైమ్స్ డ్రంచింగ్ చేస్తూ ఉంటాం. కెమికల్ చేసినప్పుడు అది అది అంటుతా ఉంటుంది మాకు, అంత రిస్క్ ఉండేది ముందు. ఇప్పుడు ఇది వరకు నేను ఏమి ఇంకా దాని కెమికల్ పోయలేదు సార్, చెట్టుకి ఏమి వాడలేదు
కెమికల్ వాడద్దు.
కాదు సార్. బుడాలకి మేము పోస్తాము అంటే అవి అంటుతా ఉండలే, ఎండిపోను వాడిపోయేది, ఆమెకి దిండు నల్లగా అయిపోయి ఎండిపోయేది, కుళ్ళిపోయేది, ఇట్లా వచ్చును.
విల్ట్ అనేది.
మనకి ఎరుకు
ఒక టబ్బు ఉండాలి ఇంత ఇసురంది,
ఇంత అడవులు ఉంటే నారు నీళ్ళు పోసి మందులు పోసి పెట్టేసి ఆ 3 ఇంచులు నీళ్ళు పెట్టేసి ఊరి అట్లా తడిపి ఎత్తి పెట్టేసినా కానీ చాలు.
దాంట్లో నీళ్ళు పోసి ఒక 3 ఇంచుల నీళ్ళు ఉండాలి.
రెగ్యులర్ ప్రూనింగ్ చేస్తాం సార్.
ప్రింటింగ్ చేయని చేయకూడదు, చేయకూడదు.
నేను పూత ఏడ వస్తాయి?
కిందనే వస్తుంది సార్ ఎక్కువ.
కిందనే ఏడ వస్తుంది?
అవును, కొనకు.
కొనలు వస్తాయి కదా.
అవును,
మళ్ళీ కొనలు వచ్చేది అది ఫుడ్ తయారు చేసుకొచ్చి కొనలు పెట్టుకుంటే నువ్వు దాన్ని ప్రూనింగ్ చేస్తే ఎట్లా?
ప్రూనింగ్ అంటే కంప్లీట్ చేయం సార్. ఇప్పుడు మొత్తం గుబురుగా తయారవుతాయి కదా సార్ అది, అంటే ఎక్కువ ఆకులు వస్తాయి కదా, మధ్య మధ్యలో గాలి ఆడడానికి మధ్య మధ్యలో తీసేస్తాం అంతే.
సరే, నేను తప్పు చెప్తున్నాను, ఉప్పు చెప్తున్నాను, కొద్దిగా జర కొద్దిగా మా రైతులంతా మైండ్లో పెట్టుకోండి. ఇది ఫుడ్ తయారు చేసుకోవాలంటే ఎన్ని ఆకులు ఎక్కువ ఉంటే అంత ఫుడ్ తయారు చేసుకుంటాయి. నువ్వు ఆకులను కట్ చేసి పారైనావు అనుకో, ఫుడ్ తక్కువనే చేసుకుంటాయి.
పురుగు ఎక్కువ అవుతుంది మళ్ళీ అట్లా.
పురుగు దిలా ఏం పురుగు, పేనుబంక పురుగు ఒకటే కదా.
వస్తుంది సార్. ఇది మిరప తృప్తి వస్తుంది సార్ దానికి కూడా.
బాగానే.
తిరుప్స్ వస్తాయి.
అదే వస్తుంది ఇప్పుడు 3 సంవత్సరాల కాబట్టి.
అదే పేనుబంక పురుగు అంటారు, తిరుప్సే, అది తిరుప్సే.
పేరు బంక.
అది వచ్చేది ఫ్లవరింగ్ ఎక్కడెక్కడ ఉందో అక్కడక్కడ ఫ్లవరింగ్ పోతుంటది.
ఆ ఫ్లోరింగ్లనే ఉంటాయి, దాని నుండి పీల్చుకునే రాలుకుంటాయి.
ఫ్లవరింగ్ ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడ.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.